రెండు వేల ఇరవై ఐదు రోజున మేము ఉస్మానియా university campus colleges all elected office bearers meeting జరిగింది.
అన్నా ఈ నలుగురు ప్రెస్ అన్న ఓకేనా?
ఈ మీటింగ్ తర్వాత ఆ, వైస్ ఛాన్సలర్లు కలిసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది.
మీరున్నారా ఇక్కడ?
ఆ మెమోరాండంలో మేము ముఖ్యమైన అంశాలు పేర్కొన్నది ఏంటంటే, యూనివర్సిటీ యొక్క పరిస్థితిని మనం అంతర్జాతీయ ప్రమాణాలతోటి నిల్ నిలిపే విషయంలో ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ గ్లోరియస్ ఉస్మానియా యూనివర్సిటీ హిస్టారికల్గా ఉన్నదాన్ని మళ్ళీ పునర్వైభవంలో తీసుకురావడానికి కొన్ని సజెషన్స్, కొన్ని సూచనలు చేశాము.
కూర్చో, అక్కడ కూర్చో.
ఆ సూచనలలో ముఖ్యమైనవి ఏంటంటే, యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ డిపార్ట్మెంట్ వైజ్గా ఖాళీలు ఎన్ని ఉన్నాయో అవి లెక్కదీశారు.
నువ్వు మళ్ళీ నేను పిలవాలంటే నాకు గొంతు పోతుంది. విన్నావా?
వాటన్నిటిని కూడా రిక్రూట్ చేయాలనే ముఖ్యమైనటువంటి అంశము. అదేవిధంగా యూనివర్సిటీ శిథిలమైనటువంటి హాస్టల్స్, లైబ్రరీస్, తర్వాత వీటిలలో ఎక్కడైతే రిప్లేస్ చేయాల్సి కొత్తగా నిర్మించాల్సినవి ఉన్నాయో వాటి వాటి కోసం, తర్వాత రిపేర్లు చేయాల్సిన వాటి కోసం ఒకవైపు ప్రభుత్వము యూనివర్సిటీ గ్రాంట్స్ నిధులతో పాటు యూనివర్సిటీ అల్యూమిని ద్వారా కూడా నిధులు సేకరించి యూనివర్సిటీ బలోపేతానికి కృషి చేయాలనేది ఫస్ట్ పాయింట్ రిక్రూట్మెంటు. రెండవది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కొరకు, మూడవది యూనివర్సిటీలో ఒకప్పుడు ఉన్నటువంటి వాతావరణాన్ని, ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పడానికి యూనియన్ ఎన్నికలు జరపాలనేటువంటిది కూడా వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ప్రస్తుతం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వలేని పరిస్థితిలో నుంచి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ద్వారా విద్యార్థుల సమస్యలు, యూనివర్సిటీ సమస్యలు అటు అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి వీలుంటుంది. ఒక ప్రజాస్వామ్యయుతంలో ఒక రీసెర్చ్ డెవలప్ చేయాలంటే, ఇక్కడ ప్రశాంత వాతావరణం నెలకొల్పాలంటే ఒక రకమైనటువంటి ఇండిజినియస్తో పాటు ఒక మంచి సుహృద్భావ వాతావరణాన్ని ఏర్పాటు చేయాలంటే ఇక్కడ కాలేజీలో ఇదివరకు గతంలో జరిగినట్టు మేమందరం కూడా ఎన్నిక కాబట్టినటువంటి ప్రతినిధులు మా అనుభవాలతోటి వారికి విన్నవించడం జరిగింది. వాడు వారు కూడా ప్ర చాలా సానుకూలంగా స్పందించారు. కానీ వారి చేతిలో లేదు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి రేపు జరిగే వైస్ ఛాన్సలర్ మీటింగ్లో వారు ఈ విషయాన్ని దృష్టికి తీసుకుపోతామన్నారు. అదేవిధంగా మిగతా అంశాలైనటువంటి అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్, ముఖ్యంగా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో మేము పూర్వ విద్యార్థులుగా, తర్వాత అల్యూమినీగా మేము యూనివర్సిటీతో పాటు ఉండడానికి, మాకు మేముగా ఆర్గనైజ్ కావడానికి ఇది మొదటి మీటింగు. ఇది చివరి మీటింగ్ కాదు. ఇది మేము ఒక సెల్ఫ్ ఆర్గనైజ్డ్ పద్ధతిలో వెళ్ళి యూనివర్సిటీని బలోపేతం చేయడానికి అటు విద్యార్థులకు ఇటు యూనివర్సిటీ అధికారులకు ఒక వారధిగా పనిచేస్తామని మేము భావిస్తున్నాం. దానికి మా మధ్య ఉన్నటువంటి చాలామంది రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు. వాయునందన్ రావు ఒక వైస్ ఛాన్సలర్ స్థాయిలో పనిచేశారు. ఎంతోమంది సైంటిస్టులు, మేధావులు, పొలిటీషియన్స్, ఇప్పుడు లైబ్రరీ కమిటీ చైర్మన్గా, స్టేట్ లైబ్రరీ కమిటీ చైర్మన్గా శ్రీధర్ ఉండే, తర్వాత శ్రవణ్ ఉన్నాడు, తర్వాత ఎంతోమంది ఎడ్యుకేషనిస్టులు మా దగ్గర కృష్ణారావు, తర్వాత ఎంతోమంది ఉన్నారు, తర్వాత ప్రముఖ అడ్వకేట్స్ ఉన్నారు. వీళ్ళంతా కూడా ఎక్కడెక్కడ రైతు నాయకులు ఉన్నారు, తర్వాత ఎడ్యుకేషనిస్టు ఖలీల్ లాంటి వాళ్ళు ఆ, ఎన్నో కాలేజెస్లు నడుపుతున్నారు. వీళ్ళంతా కూడా పీపుల్తో కనెక్ట్ అయి ఉన్నవాళ్ళు, సమాజంతో కనెక్ట్ అయిన ఉన్నవాళ్ళు. కాబట్టి సమాజానికి రిప్రజెంటేటివ్స్గా మేము ఇవాళ రావడం జరిగింది. కేవలం కలుసుకొని ఏదో స్మాల్ గెట్ టుగెదర్ కాదు ఇది. ఇంకో పర్పస్, ఫ్యూచర్ ప్రోగ్రామ్ తీసుకోవడానికి ఇది ప్రాతిపదికగా ఈ మీటింగ్ జరిగింది. దీనికి సహకరించిన మిత్రులందరికీ, ప్రెస్ ప్రెస్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా శశిధర్ రెడ్డి కోఆర్డినేషన్లో చాలా సమయం వెచ్చించి వారు తీసుకున్నారు. వారితో పాటు దీంట్లో పాల్గొన్న ఆర్గనైజర్స్ అందరికీ, కృష్ణారావు తదితరులందరికీ కృతజ్ఞతలు.
నేను కూడా యాడ్ చేసిన నెంబర్లు యాడ్ చేసిన.
Thank you.